ఈరోజు హన్మకొండ పరిధిలో చిన్న సమావేశము ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దానికి రాష్ట్ర బహుజన్ రాజ్యాధికార పార్టీ కన్వీనర్ జన్ను సాంబన్న ఆధ్వర్యంలో ఈ హన్మకొండ పరిధి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈరోజు కూర్చోవడం అనేది జరిగింది. Telangana ప్రజలందరికీ ఒక గొప్ప శక్తిగా, కొత్త బలంగా ఈరోజు అణగారిన వర్గాలన్నిటికీ శతాబ్దాల నుంచి అణగారిన వ్యక్తులకు ఒక బలంగా రాబోయే కాలంగా రాబోయే కాలంలో బహుజన రాజ్యాన్ని తీసుకొచ్చే దిశగా దానికి కావలసిన ప్రణాళికలను సిద్ధం చేస్తూ రేపు రేపు జరగబోయే బహుజన్ రాజ్యాధికార పార్టీ ఆవిర్భావ సభ సమావేశం కోసము ఈరోజు సమావేశం మాట్లాడుకోవడం అనేది జరిగింది. ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది. ఇంకా కొంతమంది మిత్రులు వస్తున్నారు. దానికి గాను మనం Telangana ప్రజలు రాబోయే కాలంలో మనం సిద్ధంగా ఉండి ఈ రాజ్యాన్ని మనం సాధించే దిశగా మనం కంకణబద్ధులమై నడుం బిగించి ముందుకు పోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ ఆలోచించి మన బహుజన్ రాజ్యాధికార పార్టీని ఆశీర్వదించి ముందుకు నడిపించాలని కోరుతూ వచ్చిన మిత్రులందరికీ, నాతోటి మిత్రులందరికీ జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, సాధిద్దాం మహనీయుల ఆశయాలను, సాధిద్దాం మహనీయుల ఆశయాలను, సాధిద్దాం బహుజన రాజ్యాధికారము, సాధిద్దాం బహుజన రాజ్యాధికారము, జై భీమ్, జై బహుజన.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై భీమ్, జై బహుజన.